నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy సీఎంగా ఉన్నప్పుడు ఏఏజీగా పనిచేసినటువంటి ponnavolu sudhakar reddy తనకు రక్షణ కావాలి, పోలీసు భద్రతను పెంపొందించాలి అంటూ హైకోర్టులో పిటిషన్ అయితే వేశారు. ఆ పిటిషన్ మరి విచారణకు వచ్చిన నేపథ్యంలో సెక్యూరిటీ రివ్యూ మీటింగ్లో అతనికి ఎలాంటి సెక్యూరిటీ అవసరం లేదు అని చెప్పిన నేపథ్యంలో హైకోర్టు అయితే ఈ కేసును కొట్టివేసింది. ఒకవేళ ఆయనకి ఏమన్నా థ్రెట్ ఉంటే మాత్రం పోలీసు వ్యవస్థ సెక్యూరిటీ ఏర్పాటు చేయాల్సి వస్తే తన సొంత ఖర్చులే వినియోగించుకోవాలి అంటూ కూడా తీర్పునైతే ఇచ్చింది. మరి ఎందుకు ఇంతగా ఏఏజీ పొన్నవోలు భయపడుతున్నారు? ఆయనకు నిజంగానే థ్రెట్ ఉందా? అసలు ఉంటే ఎందుకు ఉండే అవకాశం ఉంది? ఓవరాల్గా మొన్న ఈ మధ్య ఆయన కొడుకు కూడా కొంచెం రంగురాళ్ల గనుల్లో ప్రమేయం ఉంది. సో అతని పైన కూడా రంగురాళ్ల గనుల గురించి ఆరోపణలు అయితే వచ్చాయి. మరి ఓవరాల్గా అసలు ఈ కుటుంబం ఎలాంటి అక్రమాలకు పాల్పడింది, ఎందుకు ఇంతగా ఏఏజీ భయపడుతున్నారు, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం.
నమస్తే అండి.
సో ఏఏజీ పొన్నవోలు హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది మేడం. ఎందుకంటే సెక్యూరిటీ నాకు పెంపొందించండి అని చెప్పి. ఎందుకు ఆయన పదే పదే సెక్యూరిటీ కావాలని అడుగుతున్నారు? ఎందుకు ఇంతలా భయపడుతున్నారు? అంటే ఇప్పటికే రెడ్ బుక్ ఓపెన్ చేస్తున్నారు అని చెప్పి వైసీపీకి సంబంధించినటువంటి చాలామంది కూడా భయపడుతున్న పరిస్థితి. అంటే ఈయన కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏమైనా తప్పులు చేశారా, ఈ ప్రభుత్వం వచ్చాక ఆ తప్పులన్నీ బయటపడతాయని చెప్పి ఇంతలా భయపడుతున్నారా అని చెప్పి అందరూ కూడా అనుకుంటున్న పరిస్థితి. మరి నిజంగా అదే జరిగే అవకాశం ఉందంటారా? అందుకే ఇంతలా భయపడుతున్నారంటారా? ఏం చెప్తారు మీరు?
ఏమండి, అసలు రెడ్ బుక్ అనేది ఆయన చెప్పారు, ఆయన నోట్ చేసుకున్నారు. దాని గురించి వీళ్ళందరూ ఇంత గజగజ వణకడం ఏంటండి? లోకేష్ గారు నేను రెడ్ బుక్ ఓపెన్ చేశానని వీళ్ళకి ఏమైనా అనౌన్స్ చేశారా, లేకపోతే ఏమైనా యాడ్స్ ఇచ్చారా? ఎందుకు ఇట్లా హడిలిపోతున్నారు ఒక్కొక్కళ్ళు? నాకు అసలు అర్థం కావట్లే. ఆయన నిజంగా రెడ్ బుక్ ఓపెన్ చేస్తే ఈ భయపడుతున్న వాళ్ళందరూ జైల్లో ఉంటారు. కానీ ఆయన అవేం పట్టించుకోదలుచుకోలే. చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా చెప్పారు, ఎవరి మీద ఎటువంటి దౌర్జన్యాలు వద్దు, మీరు ఎవరి మీద కక్షలు కార్పణ్యాలు వద్దు, మీకు చట్టం తన పని తాను చేస్తుంది అని చెప్పారు ఆయన. చెప్పాక ఈయన ఏం మాట్లాడినా దాన్నేమో రెడ్ బుక్ అన్వయించుకుని వీళ్ళు ఒక్కొక్కడు భయపడిపోయి అసలు అవసరమే లేదండి. ఇవాళ పొన్నవోలు మాట్లాడుతున్నారంటే, పొన్నవోలు ఏఏజీగా ఉన్నాడు ఆయన గతంలో, ఇప్పుడు మాజీ ఏఏజీ ఆయన. అప్పుడేదో సెక్యూరిటీ ఉంది, ఆ సెక్యూరిటీ తీసేశారు. తీసేశాక ఇప్పుడు మీరు చెప్పినట్టుగా వాళ్ళ కొడుకు కూడా మొన్న గనులు ఏది రంగురాళ్ళ ఈ లీజులు ఏవైతే ఉన్నాయో ఆ లీజుల వ్యవహారంలో మదనపల్లికి సంబంధించి అక్రమంగా వాళ్ళ కొడుక్కి కట్టబెట్టారని మనకు వచ్చింది వార్త. వచ్చినప్పుడు దాని మీద విచారణ జరుగుతుంది. విచారణ జరిగితే కొడుకు కూడా జైలుకి వెళ్తాడు. ఇక పొన్నవోలు గారి విషయానికి వస్తే అంత ప్రాణభయం ఏముందండి ఆయనకి? అంటే ఆయన తప్పిదాలు చేశాడు ఏమన్నా?
భయపడుతున్నాడంటే ఆయన తప్పిదాలు చేశాడా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం, ఎంతమంది రెడ్లు ఏ ఏ తప్పులు చేశారు, ఎంతెంత భూదందాలు చేశారు, ఎంతెంత మైనింగ్ అక్రమాలు చేశారు, ఎంత ఇసుక అక్రమాలు చేశారు, మద్యం కుంభకోణాలు ఏంటి అన్నీ మాట్లాడుకున్నాం. సో ఆ రెడ్ల బ్యాచ్లో ఈయన కూడా ఉన్నాడా పొన్నవోలు? మరి ఎందుకు భయపడుతున్నాడు? నెల్లూరు నుంచి నేను జగన్మోహన్ రెడ్డి కోసం వచ్చాను, జగన్మోహన్ రెడ్డికే నా జీవితం అంకితం, నేను బతికేదే జగన్మోహన్ రెడ్డికి, లేకపోతే నేను ఊపిరి పీలుస్తున్న జగన్మోహన్ రెడ్డికి అంటాడు ఆయన. అన్న పెద్ద మనిషి ఒక ఏఏజీగా ఉండి గతంలో, అంటే మాజీ ఏఏజీ, ఇప్పుడు ఆయనకి ప్రాణభయం ఏంటండి? మనిషి దేనికైనా ఎదుర్కోవాలి, తప్పు చేయనప్పుడు నీకు భయం ఎందుకు? మొట్టమొదటి ప్రశ్న. నాకు సెక్యూరిటీ కావాలని మీరేమో కోర్టుకు వెళ్ళటం ఏంటి? కోర్టు చావచీవాట్లు పెట్టింది, నీకెందుకు అసలు సెక్యూరిటీ, నీకు అంత భయం ఏంటి అని అడిగింది. ప్లస్ నువ్వేమీ చట్టబద్ధంగా నువ్వేమీ పదవిని నిర్వహించలేదు కాబట్టి నీకు సెక్యూరిటీ ఇవ్వరు, అంతగా మీకు కావాలంటే మీ సొంత డబ్బులతో మీరు సెక్యూరిటీ ఏర్పాటు చేసుకోండి అని క్లియర్ కట్గా చెప్పింది. కాబట్టి మీరు చూసుకున్నారంటే ఇప్పుడు ఇవాళ ఈ రెడ్ బుక్ పేరు చెప్పి ఒక్కొక్కళ్ళు ఫస్ట్ నా పేరే ఉంది, ఫస్ట్ నా పేరే ఉంది. మీరు చూసారా సోషల్ మీడియాలో? మరి ఇది ఎవరు, లోకేష్ రెడ్ బుక్లో మొట్టమొదట నా పేరే అని ప్రతివాడు ఏదో చూసారా మీరు, నేనే ఫస్ట్ నేనే ఫస్ట్ అంటాం చూడండి చిన్నప్పుడు స్కూళ్ళల్లో. అట్లాగా వీళ్ళు తప్పిదాలు చేసి రెడ్ బుక్లో నా పేరుంది, నన్ను చంపేస్తాడు లోకేష్. దీని మీద అసలు ముందు లోకేష్ వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలండి. ఎందుకంటే ఈ థ్రెట్లు ఆయనకు ఉంటాయి, ముందు లోకేష్కే థ్రెట్ ఇది. ఎందుకంటే ప్రతివాడు నన్ను లోకేష్, రేపు పొద్దున వాళ్ళకి ఏదైనా అయితే కూడా లోకేష్ పేరు చెప్తారేమో. దీని మీద ప్రభుత్వం దృష్టి సారించాలి. ఆయన ఏదో ఒక రెడ్ బుక్ పట్టుకుని నేను అందరివి నోట్ చేసుకుంటున్నానంటే ఎవడెవడు ఏం తప్పు చేశాడో ఆయన నోట్ చేసుకుని ఉండొచ్చు. ఆయన మీద జరిగిన కక్షలు కార్పణ్యాలు, లేకపోతే పార్టీ మీద, లేకపోతే కుటుంబం మీద, అది ఆయన ఇష్టం. ప్రతివాడు డైరీ రాసుకుంటాడు, అవునా కాదా? అందరం చిన్నప్పుడు డైరీలు రాసిన వాళ్ళమే. అట్లా లోకేష్ గారు రాసుకున్నారు. దానికి ఇప్పుడు ప్రతిపక్ష హోదా లేని ప్రతిపక్షం ఎందుకు ఉలికి ఉలికి పడుతోందండి? ఇది ఆలోచించాలి. సో అందుకని ప్రతిదానికి లోకేష్ మీద రెడ్ బుక్ మీద పడ్డం కాదండి, వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇప్పుడు రేపొద్దున ఎటొచ్చి ఎటు జరిగినా, ఎవరు అరెస్ట్ అయినా, ఎవరి మీద దాడి జరిగినా దానికి తెలుగుదేశం కూటమి కానీ లేకపోతే లోకేష్ గారు కానీ ఏ రకంగానూ రెస్పాన్సిబుల్ కాదు. వాళ్ళకి ఇప్పుడు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో వాళ్ళ ప్రజలే వాళ్ళ మీద కోపంగా ఉన్నారు.
అంటే ఇప్పుడు గతంలో చంద్రబాబు గారి అరెస్ట్ జరిగినప్పుడు కూడా ఈ ఏఏజీ పొన్నవోలు అనే వ్యక్తి అంటే కోర్టులో కేసులు ఉండగానే బయటకు వచ్చి ఈయన కావచ్చు, సిఐడి చీఫ్ సంజయ్ గారు కావచ్చు, వీళ్ళిద్దరు కూడా ప్రెస్ మీట్ పెట్టారు, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు అన్న వార్తలు కూడా మనం విన్నాము. సో ఇప్పుడు ఎందుకు ఆయన భద్రత కోరుతున్నారు, పోలీస్ భద్రత అంటే దీనికి దానికి ఏమైనా లింక్ ఉండే అవకాశం ఉంటుందంటారా? గతంలో కూడా ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కౌంటింగ్ గ్యాప్ లో కూడా ఆయన లండన్ ఎక్కడికో వెళ్ళినప్పుడు ఏఏజీ ఎక్కడో విదేశాల్లో కూడా భావోద్వేగానికి గురయ్యారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా కష్టకాలం మొదలవుతుంది, సో మనమే అండగా ఉండాలి, మనం భరోసా ఇవ్వాలి ఆయనకి అని చెప్పి కూడా మాట్లాడిన పరిస్థితి మనం చూసాము. సో ఆయన ఈ నేపథ్యంలోనే ఆయన ఇంతగా భయపడుతున్నారు అనుకోవచ్చు.
మీరు చెప్పినట్టుగా గతంలో చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేసినప్పుడు ఈయనను సంజయ్ గారు ఇద్దరు విడివిడిగా ప్రెస్ మీట్లు పెట్టేసి ఎప్పటికప్పుడు ఆయన యాక్చువల్గా ఆయన అటు ఏఏజీగా ఉండి వైసీపీ తరఫున ఆయన ఏఏజీగా ఉండి ఆయన ప్రెస్ మీట్లు పెట్టడం ఏంటండి? ప్రెస్ మీట్ పెట్టి మేము ఇది చంద్రబాబు నాయుడు తప్పించుకోలేడు, మేము వదిలిపెట్టము, స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆయన మీద ఆరోపణలు కాదు, మా దగ్గర నిజాలు ఉన్నాయి, అయితే మా దగ్గర ఆధారాలు ఉన్నాయంటూ మాట్లాడాడు. మీకు గుర్తుంటే కనుకైతే ఎలక్షన్స్ ముందు ఆయన లండన్ వెళ్ళినప్పుడు అండి, ఆ రోజు పంచప్రభాకర్ కూడా ఉన్నట్టున్నారు ఆ గ్రూప్లో. అప్పుడు ఆయన మాట్లాడారు ఏమని, జగన్మోహన్ రెడ్డి కష్టకాలం మొదలవుతోంది, మనమే ఆయనకు అండగా ఉండాలి అంటూ ఏంటో మాట్లాడి కళ్ళ నీళ్ళు కూడా పెట్టుకున్నాడు ఆయన. పెట్టుకున్న పెద్ద మనిషి అండగా ఉండాలని ఇవాళ నాకు అండ కావాలని ఆయన అడగడం ఏంటండి? జగన్మోహన్ రెడ్డికి ఆయన అండగా ఉంటా అన్నాడు, అలాంటి మనిషికి ఇవాళ అండ కావాలంటే అంటే పోలీస్ సెక్యూరిటీ కావాలంటే నవ్వడా ఎవడైనా? ఆ రోజు లండన్లోని కళ్ళనీళ్ళు పెట్టేసుకుని జగన్మోహన్ రెడ్డికి మనందరూ అండగా ఉండాలని ఇవాళ నాకు ఒక అండాదండా కావాలని అడుగుతాడు ఏంటండి ఆయన? అంటే అంత భయం వచ్చింది అంటే చాలా పెద్ద పెద్ద తప్పులు చేశాడు ఆయన. ఆయన కావచ్చు, ఆయన కొడుకు కావచ్చు, లేకపోతే వైసీపీకి చెందిన కొంతమంది నేతలు కావచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించాలండి. ఇవాళ ఆయన ఒకవేళ ఆయన మీద కేసు ఏదైనా నమోదైనా, ఆయన అరెస్ట్ అయినా, ఆయన కొడుకు అరెస్ట్ అయినా దానికి కారణం వాళ్ళు చేసిన అక్రమాలు తప్ప అందులో ఏ రకంగానూ లోకేష్కి కానీ తెలుగుదేశం కుటుంబకు కానీ ఎవరికీ సంబంధం ఉండదండి. ఇది ప్రజలు కూడా గమనిస్తున్నారు కాబట్టి మనం చెప్తున్నాము. ఆయన మీద ఎటువంటి నింద వేయడానికి వీలు లేదు, ఎవరి మీద, లోకేష్ గారి మీద. అది.